సమీప కాలనీ వాసులు హడలిపోతున్నారు. దానిని పట్టుకునేందుకు ప్రయత్నాలు జరుపుతున్నా ఇంతవరకు దొరకపోవడంతో ఎప్పుడు ఎక్కడ దాడి చేస్తుందన్న భయం వెంటాడుతోంది.
Hyderabad శివార్లలోని పటాన్చెరు ప్రాంతం. ఇక్కడ కొంతకాలంగా ఇక్రిసాట్ పరిధిలో చిరుతపులి సంచరిస్తున్న ఆనవాళ్లు స్థానికులను హడలెత్తిస్తున్నాయి. 4 రోజుల క్రితం చిరుత ఇక్కడ సంచరిస్తున్నట్లు ఇక్రిసాట్ సిబ్బంది గుర్తించారు. అలాగే సీసీ కెమెరాలో కూడా ధ్వని దృశ్యాలు రికార్డయ్యాయి. ఇక్రిసాట్ పక్కనే బీహెచ్ఈఎల్ పరిధిలో పలు కాలనీలున్నాయి. అటు సంగారెడ్డి వైపు కూడా మరికొన్ని కాలనీలున్నాయి. అయితే ఇక్రిసాట్లో తిరుగుతున్న చిరుత ఎటువైపు వెళుతుందోనని కాలనీవాసులు హడలెత్తిపోతున్నారు. ఇప్పటికే దీన్ని పట్టుకునేందుకు బోన్లు ఏర్పాటు చేశారు. అలాగే మెదక్ నుంచి మరికొన్ని బోన్లను తెప్పిస్తున్నారు. చిరుత భయంతో ఇక్రిసాట్లో పనిచేసే 350 మంది సిబ్బంది పనులకు రావడం మానేశారు. 6 ఏళ్ల క్రితం అంటే 2014లో ఇదే విధంగా చిరుత ఈ ప్రాంతంలో సంచరించి అలజడి రేపింది. అప్పట్లో ఫారెస్ట్ అధికారులు దీనిని కనిపెట్టడానికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. దాన్ని పట్టుకుని అభయారణ్యంలో విడిచిపెట్టారు. తాజాగా ఇప్పుడు మరోసారి చిరుత తిరుగుతుండడంతో సమీప కాలనీలు భయంతో వణికిపోతున్నాయి.
ఓవైపు భయం, మరోవైపు పుకార్లు కోనసీమలో టెన్షన్కు తెరలేపాయి. తప్పించుకున్న పులి ఎంతవరకు చిక్కకపోవడంతో ఎట్నుంచి వచ్చి దాడి చేస్తుందనని అరడజన్కు పైగా గ్రామాలు నిలువెల్లా వణికిపోతున్నాయి.
తూర్పుగోదావరి జిల్లా అంకంపాలెం దగ్గర పంట పొలాల్లో ఇటీవల చిరుత హల్చల్ చేసింది. 10 రోజుల క్రితం చెట్టెక్కి కూర్చున్న చిరుతను స్థానిక రైతులు గుర్తించి అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. దీంతో దాన్ని పట్టుకునేందుకు వలలు ఏర్పాటు చేసిన అర్ధరాత్రి సమయంలో తప్పించుకుని పోయింది. పంట పొలాల్లో ప్రత్యక్షమైన చిరుతపులి జాడ ఇప్పటికీ తెలియలేదు. అప్పటి నుంచి దాని ఆనవాళ్ల కోసం అటవీ సిబ్బంది తీవ్ర ప్రయత్నాలు అవేమీ ఫలించలేదు. చివరకు దాన్ని పట్టుకునేందుకు 3 బృందాలు ఏర్పాటు చేశామని చెప్తున్నా తూతూ మంత్రంగానే సెర్చింగ్ ఆపరేషన్ సాగించి చేతులెత్తేశారు. దీంతో ఎప్పుడు ఎటువైపు నుంచి వచ్చి దాడి చేస్తుందోనని స్థానికులు హడలిపోతున్నారు.
మా కోనసీమలోకి పులి వస్తుందోటి మేము వెళ్ళిపోతున్నాం, భయభ్రాంతికి గురవుతున్నాము. మరి ప్రభుత్వం గమ్మున.
పరిష్కారం చేయాలని చెప్పేసి మేము మనం విన్నవించుకుంటున్నాం. ఇంట్లోంచి బయట రావడానికి చాలా భయంగా ఉంటుందండి. అది ఎలాగో ఏంటన్నది మాకు ఇబ్బందిగా ఉంటుందండి. దాన్ని కొద్దిగా చూడండి బాబు.
మరోవైపు పరారైన చిరుత అడుగు గుర్తులు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న మెర్లపాలెం పంట పొలాల్లో కనిపించాయి. దీంతో స్థానిక యువకులే బృందాలుగా ఏర్పడి చిరుత కోసం సమీప ప్రాంతాలని జల్లెడ పడుతున్నారు. తీన్మారు డప్పులు, బాణసంచా పేల్చుతూ వెతుకుతున్నారు. ఓవైపు 6 గ్రామాలు పులి భయంతో వణుకుతుండగా దానికి పుకార్లు తోడవుతున్నాయి. దీంతో అదుగో తోకంటే ఇదిగో పులంటూ పరుగులు పెట్టేవారు ఎక్కువైపోయారు.
చెట్టు మీద ఉన్నప్పుడు డోస్ ఇవ్వటాకంటే హెడ్ సరిగ్గా దానికి స్పాట్ లైటింగ్లో హెడ్ కనిపిస్తుంది. ఏమాత్రం ఒకవేళ డోస్ ఇచ్చినా హెడ్కి తెలితే స్పాట్ డెడ్ అవుతుంది అన్న సమయంలో అధికారుల ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఏంటంటే దానికి డోస్ ఇవ్వకుండా ఆఫ్ చేశారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యంత్రాంగం వల్ల తప్పు చేశారంటే మేము సాధ్యమైన మటుకు మేము తప్పు చేయడం అనేది కాదు, ప్రజల రక్షణ కోసం మేము వచ్చాము ఇక్కడికి.
గ్రామాల్లో దండోరాయించడం, అప్రమత్తం. ప్రస్తుతం అయితే ఇక్కడ ఇంకా రెస్క్యూ టీం ఇంకా ఆపరేషన్ కొనసాగుతుంది. ఇక్కడ పొదలు ఎక్కువగా ఉండడం వల్ల డ్రోన్ కెమెరాలతో కూడా చూస్తున్నాం, కానీ కొంచెం పొదలు ఎక్కువగా ఉండడం వల్ల దాని జాడ ఏమైతే కనిపించట్లేదు.
అలాగే చిరుతపులి అడుగుజాడలు రావులపాలెం మండలం ఓబలంక వద్ద పొలాల్లో కనిపించాయన్న సమాచారం తీవ్ర ఉత్కంఠకు గురిచేసింది. పొల ముద్రల ఫోటోలు అటవీ అధికారులకు పంపారు. దీంతో ఈ ప్రాంతంలో ఎవరూ సంచరించవద్దని, ఒంటరిగా పొలాల్లోకి వెళ్లొద్దని హెచ్చరికలు కూడా జారీ అయ్యాయి. అలాగే మెర్లపాలెం, అంకంపాలెం, ర్యాలీ, తాడిపూడి తదితర గ్రామాల్లో గాలించినా అది కనిపించకపోవడంతో ఎక్కడ నక్కిందో, ఎక్కడ దాడి చేస్తుందోనని కోనసీమ వాసులు భయంతో వణుకుతున్నారు.